అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, hello, welcome to Manam TV. నేను మీ హరీష్. మనతో పాటు సీనియర్ Journalist kiran గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే హరీష్.
ధర్మస్థలిలో రీసెంట్గా ఈ రోజు రెండు అస్థి పంజరాలు కూడా బయటపడ్డాయి. ఒక శానిటైజర్ ఉద్యోగి చెప్పినటువంటి సంచలనమైనటువంటి నిజాల మీద ఇప్పుడు సోషల్ మీడియా, మీడియా అంతా కూడా ఫోకస్ చేసింది. అంటే అసలు నిజంగానే అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇష్యూ నడుస్తుంది? ఎన్ని సంవత్సరాల నుంచి మిస్సింగ్లో అవుతుంది?
అంటే 1996 నుంచి 2014 వరకు ఇవి యథేచ్ఛగా జరుగుతూ వచ్చాయి.
దాదాపు 30-40 ఏళ్ళు.
20 ఏళ్ళు,
80 నుంచి. ఓకే, 96 నుంచి.
1996 నుంచి, అంటే 2 దశాబ్దాల పాటు ఈ అప్రతిహతంగా ఇవి జరుగుతూ వచ్చాయి.
అవును,
ఒక అంచనా ప్రకారం ఆర్టీఐలో ఒక పిటిషన్ వేసి అడిగిన అంచనా ప్రకారం 2001 నుంచి 2011 కాలంలో ఈ దశాబ్ద కాలంలో 452 అసహజ మరణాలు చోటు చేసుకున్నాయి. అక్కడ
ఒక్క ఊర్లోనే.
ధర్మస్థలం నుంచి ఉజిరే అని ఒక ప్రాంతం ఉంది.
ఓకే.
ఈ మధ్యలో నేత్రావతి నది పారుతూ ఉంటుంది. ఆ మధ్యలో ఉన్న అటవీ ప్రాంతం ఎక్కువ ఉంది. ఆ ప్రాంతంలో దాదాపు 452 మంది, అంటే సంవత్సరానికి 45-50 మంది చనిపోతూ వస్తున్నారు. అసహజ మరణాలు సంభవిస్తూ ఉన్నాయి.
అందులోనే ఎక్కువగా మహిళలు ఉన్నారు.
ఎక్కువగా మహిళలు, టీనేజర్లు, 17 ఏళ్ళు, 18 ఏళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా మరణిస్తూ వస్తున్నారు. ఒక అంచనా ప్రకారం ఇక్కడ అంటే 1900 ఈ మధ్య కాలంలో దాని గురించి చర్చ ఎక్కువ. 2012లో సౌజన్య అనే ఒక పిల్ల, ఒక యువతి, ఆ అమ్మాయి కాలేజీ నుంచి తిరిగి వస్తున్న సందర్భంలో అమ్మాయిని కిడ్నాప్ చేసి, రేప్ చేసి, మర్డర్ చేశారు. ఈ అంశం దావాలనల్లా వ్యాపించింది. మొత్తం పెద్ద ఎత్తున ఒక రివోల్ట్ వచ్చింది. అప్పటి వరకు చాలా సంఘటనలు జరిగినాయి. చివరికి ఆ సంఘటనప్పుడు చివరి జస్టిస్ ఫర్ సౌజన్య అనే ఒక నినాదంతో చివరికి ఆ అమ్మాయికి ఒక విగ్రహాన్ని కూడా కట్టించారు.
అవును.
ఇవాల్టి వరకు 10 ఏళ్ల కాలం అవుతా ఉంది. ఇవాల్టి వరకు ఆ అమ్మాయికి సంబంధించిన ఇప్పటి వరకు బయటపడలే ఎవరు నిందితులని. ఒక ఆ ఏరియాలో తిరుగుతూ కాస్త మతి స్థిమితం సరిగా లేని ఒక వ్యక్తిని ఇతనే నిందితుడు అని చెప్పేసి ప్రభుత్వ వ్యవస్థ అతన్ని అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తర్వాత 4-5 సంవత్సరాల తర్వాత అతను సరైన ఆధారాలు లేవని వదిలేసింది.
ఓకే.
సౌజన్య తల్లిదండ్రులు కూడా అతను నిందితుడు కాదు, దీని వెనక పెద్ద గ్యాంగ్ ఉంది అని చెప్తున్నారు. ఆ గ్యాంగ్ను టచ్ చేసే దమ్ము ప్రభుత్వ వ్యవస్థలు ఎక్కడికి లేదు.
అంటే ఏ పార్టీ ఇప్పుడు కర్ణాటకలో ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు రెండు కూడా అటు సెంటర్లో బీజేపీ ఉంది, ఇక్కడ స్టేట్లో కాంగ్రెస్ ఉంది. అయినా కూడా మేనేజ్ చేయగలుగుతున్నారు అంటే
దుర్మార్గమైన పరిస్థితి ఏంటంటే హరీష్, ఈ వ్యవస్థలో అందరూ భాగస్వాములయ్యారు.
ఏ పార్టీ అయినా సరే.
ఇందులో బీజేపీ, వాస్తవానికి ప్రభుత్వాలు ఏ ఉన్నా కానీ అక్కడ వాళ్ళని మేనేజ్ చేసే వ్యవస్థ అక్కడ ఉంది.
ప్రభుత్వంలో ఒక దాదాపు 34 డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ 34 డిపార్ట్మెంట్లు చూసి చూడకుండా వెళ్ళిపోవడం అలవాటైపోయింది అక్కడ.
ఓకే.
ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ప్రభుత్వ వ్యవస్థలే సినిమాలో చూపిస్తుంటారు కదా, ప్రభుత్వ ఎవడైనా ఏ పోలీస్ ఆఫీసర్ అయినా అక్కడికి వెళ్ళాలంటే భయపడ్డము, అదొక సామ్రాజ్యం, అక్కడ మనం ప్రభుత్వం నుంచి మనం ఏం చేయలేము అంటే అప్పుడు ఒక హీరో వచ్చి ఆ వ్యవస్థ మీద తిరగబడి పోరాడి అక్కడ ఆ గ్యాంగ్ను పట్టిస్తూ ఉంటాడు కదా.
అవును.
అది సినిమా కాబట్టి ఒక హీరో వస్తాడు, ఇది సినిమా కాదు కాబట్టి హీరో రాలా.
ఇక్కడ ఓకే.
దాదాపు 1980 నుంచి మొదలైన ఈ ఘాతుకాలు ఇవాల్టి వరకు యథేచ్ఛగా సాగుతూనే ఉన్నాయి. ఇది 1979లో వేదవల్లి అని ఒక టీచర్, ఆమెకు ప్రమోషన్ రాలేదు అని చెప్పి, అంటే వాస్తవానికి ఆమె బ్యాచ్లో ఆమెకు ప్రమోషన్ రావాలి, ఆమె కాకుండా ఆమె కింద వాళ్ళకి ప్రమోషన్ వచ్చింది.
ఓకే. అంటే 19 ఓకే.
ఆ కింద వాళ్ళు అక్కడ పెద్దల ఆశీర్వాదం ఉన్నవాళ్ళు.
ఓకే.
సో ఆమె భర్త ఆమె పోరాడారు కోర్టులో, మాకు రావాల్సిన ప్రమోషన్ వేరే వాళ్ళకు వచ్చింది. లిటరల్లీ ఆమె మీద దాడి చేసి బాత్రూంలో ఆమెని నిలువున తగలెట్టేశారు.
అబ్బా!
పోరాడుతుంటే భర్తను కూడా అనేక సంవత్సరాలు భర్త పోరాడాడు, అయినా కానీ భర్త మీద కూడా దాడి చేశారు. చివరికి న్యాయం జరగల, ఎవరు దోషులు తెలియలే. ఆ తర్వాత కట్ చేస్తే 1986లో పద్మావతి అనే ఒక 17 ఏళ్ల యువతి కిడ్నాప్కు గురై రేప్ చేయబడి చంపబడింది. పట్టుకోలే. 56 రోజుల తర్వాత ఆ అమ్మాయి మృతదేహం అస్థిపంజ, ఆ అమ్మాయి కుళ్ళిన స్థితిలో ఆ బాడీ దొరికింది.
అవశేషం.
ఆ తండ్రి ఇప్పటికీ పోరాడుతున్నాడు, దొరకల. ఆ తర్వాత 2003లో అనన్య భట్, 17 ఏళ్ల యువతి, మెడిసిన్ చదువుతోంది, వెళ్ళింది గుడికి, మంజునాథ టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ తప్పిపోయింది. కట్ చేస్తే ఎప్పుడది 2003, 22 ఏళ్ల తర్వాత కూడా ఆ తల్లి సుజాత భట్ పోరాటం చేస్తూనే ఉంది.
చేస్తున్నారు. అవును. ఇప్పుడు ఆమె అనుకుంటా మళ్ళీ కేసు.
అనన్య భట్ కనపడలేదని చెప్పి సుజాత భట్ తెలుసుకుని ఆమె సిబిఐలో పనిచేస్తుంది.
హ్మ్.
సిబిఐలో ఒక ఉద్యోగి, సాధారణ ఉద్యోగి, చివరికి సిబిఐలో పనిచేసే సాధారణ ఉద్యోగి అయినప్పటికీ సిబిఐ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది, ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు కదా.
అవును.
ఆమె కూడా చేష్టలుడిగి కూర్చుండిపోయింది.
అయినా కూడా పని చేయలే.
ఆమె వెతుక్కుంటూ వెళితే ఆమె మీద దాడి చేసి ఒక రకంగా ఆమె మళ్ళీ తేరుకునేటప్పటికి దాడి చేస్తే స్పృహ తప్పి పడిపోతే బెంగళూరు హాస్పిటల్లో కళ్ళు తెరిచింది 3-4 రోజుల తర్వాత. చివరికి వెళ్ళి పోలీసులతో మాట్లాడితే పోలీసులు కేసు తీసుకోలేదు. ఇవాళ మళ్ళీ వచ్చింది, ఇది ఇప్పుడైనా నా కేసు తీసుకోండి, నా బిడ్డ ఏమైపోయింది ఇప్పటికైనా చెప్పండి అని చెప్పి.
ఇప్పుడైనా తీసుకోండి.
ఎంత హృదయ విదారకమైన పరిస్థితి చూడండి.
నిజంగా అసల ఇంతమందిని 400 మందినంటే దాదాపు 400 పైగా మంది.
అంటే ఇవి మీకు అధికారికంగా మీకు వస్తున్న గణాంకాలే.
ఓకే.
ఇంకా కొన్ని వందల మంది, ఈ సంఖ్య ఎక్కడికి వెళ్ళిందో మనకు తెలియదు.
అబ్బా!
అయితే అక్కడ కొంతమంది చెప్పేది అంటే ఇది పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ చచ్చిపోతే స్వర్గానికి వెళ్తారన్న నమ్మకంతో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చచ్చిపోతుంటారు. ఎంత దుర్మార్గమైన ఆరోపణ అది, వివరణ చూడండి. సో 2012లో సౌజన్య కిడ్నాప్ చేయబడింది, రేప్ చేయబడింది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఆ అమ్మాయికి సంబంధించి ఇప్పటి వరకు కేసును ఛేదించారు. ఇలా వరుస పెట్టి అనేక కేసులు, ఇవి కొన్ని మచ్చుకి కొంత ఆందోళన బయటకు వచ్చిన కేసులు మాత్రమే. అనేక కేసులు భయపెట్టి బెదిరించి పోలీస్ స్టేషన్ వరకు రాకుండా సెటిల్మెంట్లు చేసిన కేసులు కొన్ని వందలు ఉన్నాయంటున్నారు.
విను వందలు.
ఎవరు దీన్ని వెనుకున్నారనేది ఇప్పటి వరకు అంతుపట్టని విషయం. చివరికి అంటే ఇక్కడ ఒక మతాల మధ్య కొంతమంది మీరు అడిగారు కదా, ఏంటిది ప్రభుత్వాలు మారుతున్నా కానీ దీనికి పరిష్కారం లేదా అని. ప్రభుత్వాలు ఏవైనా అక్కడ పరిపాలన ఆ గ్యాంగ్దే, వాళ్ళు చెప్పిందే వేదంగా నడుస్తుంది అని చెప్తున్నారు.
వాళ్ళది. ఓకే.
ఇవన్నీ కూడా మనం కర్ణాటక నుంచి అనేక ఛానళ్ళు, పత్రికలు చూసి మనం సంగ్రహించిన సమాచారం మాత్రమే ఇది. కానీ అక్కడ ఇవాళ ఈసారి మనం మాట్లాడుకుంటున్నాం కానీ గతంలో కన్నడ పత్రికలు చాలా రోజుల నుంచి జర్నలిస్టులు పోరాటం చేస్తూనే ఉన్నారు అక్కడ.
అవును.
కానీ ఇప్పటికీ న్యాయం జరగలేదు. దీని మీద అధికారులు ఈసారి ఎందుకు ఇంత పెద్ద చర్చ జరిగిందంటే, ఈ 2004 నుంచి 1996 నుంచి 2014 వరకు అక్కడ శానిటైజేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఒక వ్యక్తి 14 తర్వాత కనపడకుండా పోయాడు. ఇప్పుడు ప్రత్యక్షమై పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళుతూ వెళుతూ బ్యాగ్లో కొన్ని అస్థిపంజరాల శకలాలను తీసుకెళ్ళి చూపించాడు.
కొన్ని
అయ్యా, నేను శానిటైజర్ స్కావెంజర్ సిబ్బందిని, నేను అక్కడ ధర్మస్థలి ప్రాంతంలో సో ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేశాను.
ఈ ఇన్ని సంవత్సరాలు పనిచేశాను.
నాతోనే కొన్ని వందల శవాలని పూడ్చేలా పనిచ్చారు నాకు. ఒక్కోసారి నాకు డౌట్ వచ్చేది, శరీరం మీద గాయాలు ఉండేవి, రేప్ చేసి చంపేస్తే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో శరీరం అట్లా ఉండేది. కొంతమంది స్కూలు యూనిఫామ్తో పూడ్చిపెట్టాను. ఈ అకృత్యాలన్నీ చూసి బయటకు చెప్పలేక, లోపల ఉంచుకోలేక నేను నలిగిపోయాను. చివరికి నా కుటుంబంలోని ఆడపిల్ల మీద కన్నేశారు గ్యాంగ్. భయపడి పారిపోయాను. మనస్సాక్షి మాత్రం ఆగట్లేదు. తప్పు చేసావు, తప్పు చేసావని చెప్తోంది. ఇది ప్రపంచానికి చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఆ మంజునాథుడే నన్ను చూసుకుంటాడు, ఆయనే నన్ను కాపాడతాడని వాళ్ళు వచ్చానని చెప్పి విజిల్ బ్లోయర్గా ఇవాళ అక్కడికి వచ్చాడు. ఆ విజిల్ బ్లోయర్ యొక్క ఇనిషియేషన్ తోటి ఇవాళ మొత్తం ప్రభుత్వం సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది. ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం జూలై 3న ఇతను కంప్లైంట్ చేస్తే ఈ నెల రోజుల పాటు ఎంత సుప్త చేతనావస్థలో ఉందో చూడొచ్చు మనం.
ఆ సిట్ కూడా ఎంతవరకు దీన్ని దర్యాప్తు చేస్తుంది, ఎంతవరకు దీన్ని వెలికి తీస్తుంది, నిజాయితీగా పనిచేస్తుందా లేదా అనేది మాత్రం అనుమానమే. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల దశాబ్దాల పాటు ఈ వ్యవస్థల్ని మేనేజ్ చేశారు, పార్టీల్ని మేనేజ్ చేశారంటే వాళ్ళు ఎంత స్థాయి వాళ్ళు. మన సినిమాల్లో చూపించిన సినిమా ఫక్కీలోనే కనపడుతుంది హరీష్, ఇది సినిమాలో చూపించినట్టుగానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సినిమాలో చూస్తుంటాం అదొక డెన్, ఆ సామ్రాజ్యంలో ఎవరు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు అడుగు పెట్టలేరు, అంతా వాళ్ళది. అక్కడ ఎవరిని ఏం చేసినా అడిగేవాడే లేడు, ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా మోగబోయి ఉంటాయి. అలాంటి స్థితిలో ఆ ధర్మస్థలి ఉందంటే
అంటే ఇప్పటికీ అలా మెయింటైన్ చేస్తున్నారు, ఇంకా అంత అలా భయపెడుతున్నారు అంటే విన్నా.
అది. అయితే మనకి అంటే అక్కడ పత్రికలు రాయడం ఏంటంటే వీరేంద్ర హెగ్డే మీద వేళ్ళన్నీ ఆయన మీద చూపిస్తున్నాయి. ఎవరైనా ధర్మస్థలి టెంపుల్ చైర్మన్, ఆ ట్రస్ట్కి సంబంధించిన చైర్మన్, ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయన పద్మభూషణుడు.
ఓకే.
పద్మభూషణ్ అవార్డు ఇచ్చి ఈ ప్రభుత్వం సత్కరించింది. అలాగే ఆయనకు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చింది. ఇవాళ ఒక ఎంపీ, ఒక పద్మభూషణ్ గ్రహీత, అలాంటి వ్యక్తి ఈ ఆరోపణలు వస్తే ఏం చేయాలి? వెంటనే విచారణ జరపండి, పారదర్శకంగా అనే ప్రక్షాళన చేయండి, ఏదన్నా తప్పులు జరుగుంటే శిక్షించండి అని ముందుకు రావాలి కదా నిజాయితీ పరుడైతే. ఎందుకు రావట్లా? గ్యాగ్ ఆర్డర్లు ఎందుకు తెస్తున్నారు? ఈ వార్తలు రాకూడదని ఎందుకు తాపత్రయపడుతున్నారు? ఎక్కడో ఏదో జరిగింది, అందులో మూల పురుషుడు ఎవరు, మూల కారణం ఏంటి, అసలు దీనంతటికీ రీజన్ ఏంటి, ఎలాంటి స్కాండిల్ జరుగుతుందనేది కళ్ళ కట్టినట్టు చూపించాల్సిన అవసరం ఉంది. నాకు ఇదంతా చదువుతుంటే నాకు హిట్ సినిమా సిరీస్ గుర్తొస్తుంది.
అంతేకాకుండా <clears throat> అవును అవును
సో అలాంటి ఛేదించడానికి మరొక నానినో మరొక విశ్వక్సేనో అలాంటి ఒక ఆఫీసర్లు వచ్చి ఛేదించాలేమో అనిపిస్తుంది నాకు.
<chuckles>
అంటే నాకు అంత సినిమా ఫక్కీలోనే కనబడుతుంది హరీష్.
పరిస్థితి. అవును అవును
ఇంత దారుణాలు మనం అనుకుంటాం, ఇంత దారుణంగా జరుగుతుందా అనుకుంటాం. ఇన్ని సీరియల్ కిల్లర్స్, సీరియల్ మర్డర్స్ జరుగుతూ ఉంటే సో ఆ కేసుల్ని ఛేదించడానికి వ్యవస్థలో ఒక్కడు లేడా?
<clears throat>
నిజాయితీపరుడైన వ్యవస్థ, నిజాయితీపరుడైన ఆఫీసర్లు కానీ వ్యవస్థలు కానీ అసలు లేవా అని ఒక బాధ కలుగుతూ ఉంది.
అవును. ఇంకా అంటే పాలక మండలికి సంబంధించి ఫస్ట్లో యాక్చువల్గా ఏమన్నారంటే వాళ్ళు ఇక్కడ ఏం దొరకవు, ఆయన ఏదో తప్పు చెప్తున్నాడు అని చెప్పారు. తర్వాత ఏవైతే కొన్ని కొన్ని అవశేషాలు దొరికాయో దొరికిన తర్వాత మళ్ళీ వెంటనే మాట మార్చారు. ఇక్కడ అడవి పందులు ఎక్కువ, ఇది మొత్తం భయంకరమైనటువంటి ఫారెస్ట్, ఎక్కడో ఏ ఒకటి దొరుకుతూ ఉంటాయి, అవి ఎవరి అని మనం ఏం చెప్తాం, మా దాన్ని తీసుకొచ్చి మా మీద వేస్తే ఎలా అనే ఇది కూడా తీసుకొస్తారు.
అంటే నేనేమంటున్నానంటే పాలక పక్షాన్ని, పాలక మండలిని కూడా నేను తప్పు పట్టట్లా. ఎక్కడ తప్పు పడుతున్నానంటే దీనికి బాధ్యులు వాళ్ళని మనం ఒక అంచనా కూడా రావటానికి లేదు.
చెప్పలేం.
ఎందుకంటే అది తప్పు అలాంటి అంచనాకు వస్తే.
అవును
నేనేమంటున్నా, మీరు ఎందుకు అడ్డుకోవాల్సిన అవసరం ఏంటి? ఇలాంటి కారణాలు చెప్పాల్సిన అవసరం ఏముంది? మీ వ్యవస్థలో లోపాలు లేనప్పుడు మీరు పారదర్శకంగా దీన్ని ఎంక్వైరీ చేయమని చెప్పాలి, ఆహ్వానించాలి ఎంక్వైరీని.
అవును
మీరు సహకరించాలి. అప్పుడే కదా వ్యవస్థలో ఎక్కడ మీకు తెలియకుండా ఏమైనా జరుగుతుందేమో, మీ కింది వాళ్ళు ఎవరైనా చేస్తున్నారేమో తెలియదు కదా. ఇవన్నీ బయటికి రావాల్సిన అవసరం ఉంది హరీష్. దీన్ని కేంద్ర అంటే ఇది వ్యవస్థల మీద నమ్మకం కోల్పోకూడదు సగటు పౌరుడు అంటే, ప్రభుత్వాల మీద నమ్మకం కలిగేలా ఉండాలి అంటే ఖచ్చితంగా దీని మీద పారదర్శకమైన ఎంక్వైరీ జరగాలి.
అంటే సిబిఐ లాంటిది ఏమన్నా చేస్తే,
సిబిఐ లాంటి దానికి అంటే సిట్ కూడా లోకల్లో ఇన్ఫ్లుయెన్స్ కాబడుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా సిబిఐ లాంటి రంగంలో దిగాల్సిందే. దిగినప్పుడే దీనికి పారదర్శకత వస్తుంది. మంచి అధికారిని ఏరుకోరి ఎన్నుకొని చక్కగా ఎవరైతే పర్ఫెక్ట్గా దాన్ని డీల్ చేయగలుగుతాడో అలాంటి అధికారిని నియమిస్తే కనుక ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
Right, thank you.